Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. సావిత్రిబాయి జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయులకు అవార్డులు అందిస్తూ సత్కరించారు. ఈ కార్యక్రమం యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ సభకు ఆహ్వానించినందుకు అందరికీ thanks. కాకపోతే రోజంతా మహిళల్లో విశేషంగా ఎక్కువగా ఉండే సావిత్రి ఇక్కడే కాదు, ఎక్కడ కూడా ఉంటుంది. ఎక్కడ మొదటి నుండి చివరి దాకా అదే ఉంటుంది. కానీ దాన్ని కంటిన్యూ చేయాలి. ఈ కదిరి సరౌండింగ్స్ ఉండే పది మండలాల టీచర్లు కోరేది ఏమి అంటే, సమస్యలు తీసుకురాకుండా సమస్యలు తీసుకురాకుండా ఏమి చెప్పినా చేసేట్టుగా ఇంప్లిమెంటేషన్ తీసుకురాకుండా దయచేసి లేకుండా పనిచేయాలని స్పెషల్ రిక్వెస్ట్ మీ అందరికీ కూడా. ఎందుకంటే రెండేళ్లుగా చూస్తున్నాము, కానీ ఇప్పుడు సావిత్రిబాయి పూలే మేడం ఆదర్శంగా తీసుకుని చేస్తున్నాము అంటే ఆమె ఎన్నో వచ్చి పైకి వచ్చారు, మొదటి మహిళా టీచర్ గా ఎదిగారు. దానికి కారణం ఎవరు? మేడం వాళ్ళ సార్ జ్యోతిబా పూలే గారు. ఆయన వెళ్ళిన తర్వాత ఆమె ఎన్నో కష్టాలు ఓర్చి, వాళ్ళు దళితులైనా ఎక్కడ వాళ్ళని రానివ్వకున్నా కూడా, కానీ అక్కడ అన్ని ఎక్కడికి వచ్చే సమస్యలను అక్కడ ఎదుర్కొని ఆమె ముందుకు తీసుకుని వచ్చి ఎక్కడ ఆపకుండా ఒక ప్రత్యేక మహిళగా నిలబెట్టారు. కాబట్టి ఇక్కడ అందరి బాధ్యతలు సమానమే. కాకపోతే కొంత కొంత ఎక్కువగా ఉంటుంది ఆడవాళ్ళకి, కాదని చెప్పను. కానీ ఇద్దరు
కాకుండా బాధ్యతను నిర్వర్తిస్తూ సమాజం కోసం నిలబ నిలబడుతుంది అనే దానికి నిదర్శనమే ఈ సభ అని చెప్పేసి గర్వకారణంగా చెప్తున్నారు. మరి కేవలం మాటల ద్వారా కాకుండా రాష్ట్రంలో ఏ ఉద్యోగ ఉపాధ్యాయ చేయలేని పని కేవలం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ యూటీఎఫ్ మాత్రమే చేస్తుంది.
ఇదంతా లైవ్ ఉంటే పెట్టేసి.
మరి మాటలా, ఇది స్టేట్మెంటా కాదు. ప్రపంచమంతా కరోనా వచ్చి విలవిల్ల ఆడుతూ అందరూ నాలుగు గోడల మధ్య ఉంటే ఏ ఉద్యోగ ఇతర ఉపాధ్యాయ సంఘం కూడా బయటికి రాలే, కేవలం పారిశ్రామికవేత్తలు కూడా రాలే, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు కూడా రాలే. రోడ్ల మీదకు వచ్చి ప్రాణాలు సైతం లెక్క చేయక మొదట కరోనాలో ఈ ఉమ్మడి జిల్లాలో దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు మన జోబిలో డబ్బులు తీసి సమాజం ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ అని చెప్పి సగర్వంగా చెప్తున్నాం మిత్రులారా. ఇదేదో మాటలు కాదు, రాజకీయ కోతలు కాదు. మనం
మేడం గారు వాళ్ళు మాట్లాడిన తీరు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఉద్యోగ పరంగా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి మరి అనేక రకాలైన ఒత్తిడులను ఎదుర్కొని ఆ మహిళలైనా కూడా వాళ్ళు ముందడుగు వేస్తూ మరి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అనేక పథకాలు పథకాలు అమలు చేయడంలో మేడం గారు మరి తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా రెయిన్బోను ఈ విద్యలో విద్యా వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, విద్యాపరంగా, ఈ అకాడమిక్ పరంగా విషయాలకు, అలాగే నాన్ అకాడమిక్ అయినటువంటి విషయాలకు ఎన్నో రకాలైన ఒత్తిడులను ఎదుర్కొంటూ ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు మార్గదర్శనం చేసుకుంటూ మరి ఎక్కడ కూడా జిల్లా వెనుకబడకుండా అన్ని రంగాల్లో మేడం గారు చేసిన సూచనలు తప్పకుండా.
రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి వెనుకబడిన జిల్లా. ఇక్కడ కరువు ప్రాంతం. మీరు ఎక్కడ చూసినా కరువే కరువే కరువే. అనంతపురం జిల్లా అంటే కరువులో మొదటిగా ఉంటుంది. తెలంగాణలో మహబూబ్ నగర్, వరంగల్ ప్రాంతాల తర్వాత మన కదిరి మన కదిరి ప్రాంతం ఎక్కువగా గుర్తుకు వస్తుంది. కదిరి ప్రాంతంలో కరువు అనేటువంటి ఎక్కువ కనిపిస్తుంది. మన కదిరి నుంచి ఎవరు వెళ్ళారంటే ఐఏఎస్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐఆర్ఎస్ ఆఫీసర్లు ఉన్నారు, అనేక మంది డాక్టర్లు ఉన్నారు, అనేక మంది ఇంజనీర్లు ఉన్నారు. మేడం గారు చూసింటారు, ఏ మండలానికి వెళ్ళినా అనంతపురం జిల్లాలో కదిరి ప్రాంతానికి చెందిన టీచర్లు ఎక్కువ ఉన్నారు. మనకి ఏమన్నా ఉందంటే ఇక్కడ కేవలం విద్య మాత్రమే, మిగతా అవకాశాలు ఏమీ లేవు. కాబట్టి మనం బాధ్యతాయుతంగా రాబోయే తరాల్ని ఉన్నత శిఖరాలకు వెళ్ళేటట్టుగా తీర్చిదిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి మన మహిళా ఉపాధ్యాయులందరికీ ఈ సన్మానం చేసిన భాగ్యం కలిగించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ విరమిస్తున్నాను. Thank you, thank you everyone.
మూడు చేసి
సార్, మిగతా మండల ఎన్జిఓల సార్లు చిన్న రిక్వెస్ట్ ఏమంటే సమయాభావం వల్ల మరి వారు వారు ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి చదువుకో మేడం వాళ్ళు కూడా మరి వాళ్ళు ఓట్ల ఇట్లా దూర ప్రాంతాల నుండి చాలా మంది మేడం వచ్చారు. కాబట్టి మరి మనము మండలం వారీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మొదటిగా గాండ్లపేట మండలానికి సంబంధించిన మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మరి ఎన్నికైనటువంటి ఉపాధ్యాయులు వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను. జి మద్రాసు హెచ్ఎం ఎస్సీహెచ్ఎస్ గాండ్లపేట మండల బాధ్యులు వేదిక దగ్గర ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మేడం మీరు అక్కడే ఉండండి.
కాదు, మేము ఇచ్చేది ఖచ్చితంగా ఫోటో తీసుకోండి. మేడం ఇచ్చేది ఫోటో ఖచ్చితంగా తీయండి.
కరెక్టే, అడ్డం వస్తే ఎట్లా తీసేది?
చెప్తా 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 పక్క పక్కకు తీ పక్కకు పంపిస్తాం.
ఎట్లా నా తీసేది? మేడం మీరు అట్లే ఉండండి.
కోరుతున్నాను.
మేడం కొంచెం మేడం ముందు రండి మేడం.
అమర మండల ఉపాధ్యాయులకు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అవార్డులు మన డిఈఓ మేడం, మరి మండల విద్యాశాఖ
Okay okay madam madam madam.
మా యూటీఎఫ్ బాధ్యులు మా తాజాపల్లి మన అమరపూర్ ఎంఈఓ మేడం సంపూర్ణ మేడం గారు,
तुम्हें जरा खड़ो हाँ दे दो खड़ो।
మధురామ మేడం గారికి మీరు ఈ కార్యక్రమాన్ని త్వరగా పంపించాలంటే కార్యక్రమం అయిపోయిన వెంటనే మరి అవకాశం కోరుతున్నాం. మేడం అలాగే వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జయపద్మ జయపద్మ వేదిక రావాల్సిందిగా కోరుతున్నప్పుడు మిగతా వాళ్ళకు ఈ కార్యక్రమాన్ని ముగించి త్వరగా పంపించాలంటే కార్యక్రమం అయిపోయిన వెంటనే మరి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Madam please madam, madam Nasrat Jahan madam S C T, అలాగే శాంతమ్మ మేడం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జయపద్మ జయపద్మ మేడం గారు వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నప్పుడు తలుపుల నుంచి ఇచ్చేసినటువంటి తలుపుల మండల్ నస్రత్ జహా మేడం, అలాగే.
మేడం, చిన్న రిక్వెస్ట్, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు వేదిక దగ్గర కాకుండా మరి వేదిక పక్కన వారికి సన్మానించాల్సిందిగా చిన్న రిక్వెస్ట్.